శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడు తిరుగుతూ ఉన్నాడు. ఇక ఈ దేవుని యొక్క కటాక్షం అనేది ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ ఇంటిల్లి పాది మీద, అంటే మీ కుటుంబ సభ్యుల మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని ఇంతవరకు గుర్తించట్లేదు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీ నుంచి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అనేవి జరుగుతాయి. కాబట్టి వెంటనే మీరు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుతున్నాడు, అలాగే మీరు వినబోయేటటువంటి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవుడి అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించట్లేదు. మీరు కనుక ఒకవేళ గమనించినట్లయితే గత మూడు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు, సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి గల కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవుని యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ కటాక్షం అనేది కలిగింది. ఎందుకు అంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులోకి గురి చేసే సమయంలో మీరు వాటి నుంచి త్రుటిలో తప్పించుకుంటారు. అదేవిధంగా కొన్నిసార్లు మీరు అనుకోకుండా మీకు జరిగే ప్రమాదాల నుంచి కూడా మీరైతే చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇక ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని సంరక్షిస్తున్నాడు అని అర్థం. అసలు ఆ దేవుడు మీ నుంచి ఏం కోరుకుంటున్నాడు, అలాగే మీరు ఆ దేవుడిని ఏ విధంగా గుర్తించగలరు అంటే కనుక, ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషి తమ తమ వంశంలో కానీ తమ కుటుంబంలో కానీ ఒక కుల దైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు మనకు ఎంతో చక్కగా కులదైవం గురించి, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ప్రస్తుతం ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్లకు ఏమాత్రం కూడా ఇలాంటివన్నీ అస్సలు పట్టించుకోవడం లేదు. అయితే మీరు మీ కులదైవాన్ని ఎప్పుడు కూడా భక్తితో ఆరాధించుకోవాలి. ఒకవేళ మీరు గనక మీ కులదైవాన్ని కానీ మరిస్తే మాత్రం మీకు మాత్రం ఎన్నో రకాల అయినటువంటి ప్రాబ్లమ్స్, ఇబ్బందులు అనేవి మీ జీవితంలో క్రియేట్ అవుతాయి. ఇక మనకు ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకే ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం. అదేవిధంగా మీరు మీ ఇంటిలోని పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే ఫోటో కానీ తీసుకొని రండి. అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, మీ కులదైవం ఎవరు అనేది తెలుసుకొని మీరు ప్రతిరోజు కూడా ఆ దైవాన్ని స్మరించుకుంటూ, లేదంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ దేవుడిని నిత్యం మీరు పూజించుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే గనక మీకు ఆ దేవుని యొక్క కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఉంటుంది. అది ఏంటి అంటే, ఖచ్చితంగా మీరు మీ కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీరు మీ ఇంట్లో మీ కులదైవాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అయితే ప్రస్తుతం మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే, ఏ దేశంలో కూడా ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. ఇక మనకు ఏది కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం లేనిదే ఏమీ పొందలేము. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు అని చెప్పొచ్చు. కాబట్టి మీ కులదైవం గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని తప్పకుండా మీ ఇంట్లో కులదైవాన్ని స్థాపించుకోండి. అయితే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు కాబట్టి మీరు మాత్రం ఆ పనిని మీరు వెంటనే మానివేయాలి. ఎందుకు అని అంటే కనుక ఎప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు.
ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అదే విఫలం అవుతుంది. దానికి గల కారణం కూడా మీరు అందరితో ఓపెన్గా ఉండడం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని అయినా చెయ్యాలి అని అనుకుంటే మీరు మాత్రం ఎవ్వరికి చెప్పకుండా మీ పనులను శ్రద్ధగా కష్టపడి చేయండి. అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవం మీద కూడా నమ్మకం పెట్టుకొని మీ పనులను మీరు చేసుకోండి. ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు అనేవే లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. ఇక వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారు. అలాగే ఎంతో టాలెంటెడ్గా కూడా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ ఎలాంటి సపోర్టు అనేది దొరకదు. ఒకవేళ మీకు కానీ కొంచెం సపోర్టు దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. ఇక మీకు సపోర్టు లేకపోవడం వల్ల మీరు ఎక్కువగా మీలో మీరే బాధపడుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకనంటే ఈ సమయంలో మీ జాతకం ప్రకారం మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇక మీరు పడిన కష్టానికి ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతోంది. మీకు ఉండేటటువంటి మంచి గుణం వల్ల, అలాగే గతంలో మీరు చేసిన మంచి పనుల వలన మీకు ఫలితం అనేది రాబోతోంది. ఇక ఇక్కడి నుంచి మీ యొక్క కర్మ ఫలాలు ఏవైతే ఎంతో మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా మంచి ఒక పెళ్లి సంబంధం అయితే కుదురుతుంది. చక్కగా మీకు పెళ్లి జరిగి తీరుతుంది. మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా కూడా ఉంటుంది. ఇక రెండవ శుభవార్త, ఉద్యోగం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వారు కోరుకునే మంచి సంస్థలో మంచి స్థాయిలో ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇక మరొక శుభవార్త, ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, అలాగే ఎగ్జామ్స్ రాశారో, అలాగే విదేశాలలో స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మీ కోరిక అనేది నెరవేరబోతుంది. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే, మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ వాహనం కానీ కొనాలి అని అనుకుంటే అవన్నీ కూడా మీకు తీరిపోయేటటువంటి సమయం వచ్చేసింది. ఖచ్చితంగా మీరు అవన్నీ కూడా కొనుగోలు చేస్తారు. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇక్కడి నుంచి మీ హెల్త్ అనేది అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన పని లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. ఎక్కువగా చిరాకుగా చికాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే జలుబు, దగ్గు లాంటివి ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటే చాలా వరకు చిరాగ్గా ఉంటుంది కదా. అటువంటి సమస్యలు మిమ్మల్ని ఇప్పుడు వేధిస్తాయి. కాబట్టి వృషభ రాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మీరు చేస్తున్న వ్యాయామం, మెడిటేషన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం ఫోకస్ అయితే చేయండి. అదేవిధంగా హెవీ ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మేము చెప్పిన విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక మీ హెల్త్ ఎంతో చక్కగా, మంచిగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇక వృషభ రాశి జాతకులు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా మీకు ప్రతి ఒక్కటి ఎంతో మంచిగా జరగబోతుంది. మీరు చేయవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ప్రతిరోజు దీపం, ధూపం, నైవేద్యం పెట్టుకొని ఆ దేవుడిని ఆరాధించుకోండి. తద్వారా మీ యొక్క జీవితం ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు మీకు చేతనంతలో సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.